హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు మే నెల జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోను అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే రెగ్యులర్ పేరోల్ అనేది మనకి ఈ మే నెలకు సంబంధించి 17 నుంచి 25వ తేదీ వరకు అయితే ఎనేబుల్ ఉండేది. సో జీతాలు మరియు పెన్షనర్స్ యొక్క పెన్షన్ బిల్ అని కూడా HERB payroll, CFMS HERB payroll నందైతే DDO గారు అప్లోడ్ చేయడం కంప్లీట్ అయింది అనమాట ప్రాసెస్. ఇక ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కి ఈ యొక్క బిల్లులు ప్రాసెసింగ్ కూడా చేయబడ్డాయండి. ఎస్టీఓ గారి చేత అప్రూవల్ పొంది ఇప్పుడు బిల్ నెంబర్స్ అలాట్మెంట్ అయ్యి కూడా పే స్లిప్స్ జనరేట్ అవుతున్నాయి. ఏపీ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు వారి యొక్క పే స్లిప్స్ నిధి యాప్లోను, నిధి వెబ్సైట్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్స్ కేవలం నిధి వెబ్సైట్లో మాత్రమే పే స్లిప్స్ అనేది డౌన్లోడ్ చేయాలి. సో ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయులు పే స్లిప్స్ డౌన్లోడ్ చేసే ప్రాసెస్ అయితే ఇక్కడ చూడొచ్చు. nidhi.apcfss.in అనే వెబ్సైట్కి లాగిన్ అయ్యి మన యొక్క యూజర్ ఐడి అంటే సిఎఫ్ఎంఎస్ ఐడి పాస్వర్డ్ ద్వారా మన యొక్క ఎంప్లాయీ డీటెయిల్స్లో పే స్లిప్స్ అనే ఆప్షన్లో మే నెలకు సంబంధించి పే స్లిప్స్ అయితే అందుబాటులో ఉంటాయి. ఉద్యోగులకి మరియు పెన్షనర్స్కి ఇద్దరికి కూడా ప్రజెంట్ పే స్లిప్స్ అనేది అందుబాటులో ఉన్నాయన్నమాట. సో పే స్లిప్స్ అనేవి ఉద్యోగులకు సంబంధించి ఈ విధంగా క్లిక్ ఇచ్చినప్పుడు ఓపెన్ అవుతుంది. సో క్లిక్ ఇవి మనము పీడిఎఫ్ రూపంలో డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. పెన్షనర్స్కి కూడా పే స్లిప్ అయితే ఈ విధంగా డౌన్లోడ్ కావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈసారి పెన్షనర్స్ యొక్క పేస్లిప్లో వచ్చిన మార్పులు అయితే గమనించవచ్చు. మనకి ఇది వరకు ఇక్కడ డిఎన్ఎస్ రిలీఫ్ అని మాత్రమే ఉండేది. ఇక్కడ ఒక పర్సంటేజ్ మాత్రమే ఉండేది. ఇట ఓపెన్ బ్రాకెట్లో పర్సంటేజ్ డిఆర్ పర్సెంట్ అనేది వచ్చేది. కానీ ఇప్పుడు చూస్తే మనకు 33.67%తో ఇస్తున్నట్టు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. దాని తర్వాత కమ్యూటేషన్ డిడక్షన్స్ కూడా మళ్ళీ పునఃప్రారంభమయ్యాయి. సో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు కమ్యూటేషన్ రికవరీ కొనసాగుతుందనే వివరాలు కూడా ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఎవరికైతే ఈ 6 నెలలు కమ్యూటేషన్ రికవరీ ఆపారో కోర్టు మధ్యంతర ఉత్తర్వుల వల్ల వారికి తిరిగి పునఃప్రారంభం అయితే చేస్తున్నారనమాట. అటువంటి వారికి రెగ్యులర్ కమ్యూటేషన్తో పాటు ఈ యొక్క అరియర్ బిల్స్ కూడా డిడక్ట్ అవుతాయన్నమాట. అరియర్స్ అమౌంట్ కూడా డిడక్ట్ అవుతుంది 2 టైమ్స్ అయితే. ఇక పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి లింక్ అండి. ఈ విధంగా మనకు ఓపెన్ చేసిన తర్వాత యూజర్ ఐడి పాస్వర్డ్ అడుగుతుంది, లాగిన్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక ఎస్టీఓ గారి పరిధిలో తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలి తదితర ఎస్టీఓ పరిధిలో బిల్లు స్టేటస్ చెక్ చేసినట్లయితే కొన్ని బిల్లులు మాత్రమే బిల్ not approval స్టేజ్లో అయితే ఉన్నాయి. చాలా వరకు బిల్లు అన్ని కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయి. ఇంకా ఏదైతే బిల్లులు ఇంకా బిల్ not approval స్టేజ్లో ఉన్నాయో అవి మరి ఈ రోజు సాయంత్రం వరకు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి చేరుకునే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. సో జీతాలు పెన్షన్లు ముందుగా జమ అయ్యే డిపార్ట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయ Employees, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు మొదటగా అయితే జీతాలు జమ కానున్నాయి. ఇకపోతే 2వ తేదీనే జీతాలు పెన్షన్లు పడే జిల్లాలో ట్రెజరర్ లిస్టు చూసుకున్నట్లయితే శ్రీకాకుళం, నర్సన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజాం, సోంపేట, టెక్కలి, ఆముదాలవలస, ఇచ్చాపురం, కోటబొమ్మాలి, అలాగే హిందూపురం, కొత్తూరు, పాతపట్నం, శ్రీకాకుళం, రణస్థలం, విశాఖపట్నం, అనకాపల్లి, భీమునిపట్నం, చోడవరం, యలమంచిలి, నర్సీపట్నం, పాడేరు, విశాఖపట్నం, అనకాపల్లి, అరకు, చింతపల్లి, కోరుట్ల, మాడుగల, నక్కపల్లి. పశ్చిమ గోదావరి విషయానికి వచ్చినట్లయితే పశ్చిమ గోదావరి, భీమవరం, అలాగే చింతలపూడి, గోపాలపురం, కొవ్వూరు, నరసాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకువీడు, భీమడోలు, ఏలూరు, పెనుగొండ, కుక్కనూరు. ఇక కృష్ణా జిల్లాలో విజయవాడ ఈస్టు వెస్టు, నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, ఆ మేరకు జగ్గయ్యపేట, కైకలూరు, నందిగామ, తిరువూరు, మచిలీపట్నం, విస్సన్నపేట, మైలవరం, అలాగే పామరు, మొవ్వ, బంటుమిల్లి, కంచికచెర్ల, మచిలీపట్నం. తర్వాత ఏటీఓ నరసరావుపేట, తెనాలి, గుంటూరు, గురజాల, వినుకొండ, సత్తెనపల్లి, రేపల్లి, పొన్నూరు, మంగళగిరి, మాచర్ల, బాపట్ల, చిలకలూరిపేట, దుగ్గిరాల, నాగారం, పెదకూరపాడు, పిడుగురాళ్ళ, రాజుపాలెం, గుంటూరు. ఇకపోతే ధర్మవరం, పెనుగొండ, అనంతపురం, గుత్తి, గుంతకల్లు, హిందూపురం, కదిరి, కళ్యాణదుర్గ్, కంబదూర్, అలాగే కనికెల్, కొత్తచెరువు, మడకశిర, రాయదుర్గం, సింగనమల, తాడిపత్రి, ఉరవకొండ, అనంతపురం, ముదిగుబ్బ, చిత్తూరు, మదనపల్లి, బంగారుపాలెం, చంద్రగిరి, విజయనగరం, బొబ్బిలి, గజపతి నగరం, పాలూరు, శృంగవరపుకోట, భోగాపురం, చీపురుపల్లి, కొత్తవలస, కురుపాం, నెల్లిమర్ల, బదంగి, విజయనగరం. తూర్పుగోదావరి జిల్లా ఆలమూరు, అమలాపురం, కాకినాడ, కొత్తపేట, పెద్దాపురం, ఆర్సీపురం, రాజమండ్రి, రంపచోడవరము, రాయవరం, రాజోలు, అడ్డతీగల, ముమ్మిడివరం, పత్తిపాడు, తుని, జగ్గంపేట, అలాగే కోరుకొండ, అనపర్తి, చింతూరు, Kandukur, Markapuram, Addanki, Ongole, Martur, Yerragondapalem, Podili, Kanigiri, Giddalur, Darsi, Cumbum, Chirala, Ongole, Gudur, Kavali, Nellore, Atmakur, Kovvur, Udayagiri, Sullurpeta, Buchireddypalem, Venkatagiri, Vinjamuru, Podalakudu, Naidupeta, Rapur, Indukuru, Vakadu, Nellore, Adoni, Nandyal, Allagadda, Aluru, Atmakur, Banaganapalle, Dhone, Gudur, Koilakuntla, Kurnool, Nandikotkur, Pattikonda, Yemmiganur, Srisailam, Kurnool, Jammalamadugu, Rajampet, Badvel, Kadapa, Kamalapuram, Lakkireddipalle, Muddanur, Proddatur, Pulivendula, railway Koduru, Rayachoti, Siddhavatam, Kadapa, Mydukur. ఇక చిత్తూరు జిల్లా కుప్పం, నగిరి, పాకాల, పీలేరు, పుంగనూరు, సత్యవీడు, శ్రీకాళహస్తి, తంబెళ్లపల్లి, తొట్టంబేడు, వాయల్పాడు, పలమనేరు, పుత్తూరు, చిత్తూరు, ఇబ్రహీంపట్నం, అలాగే వైజాగ్, సీతమ్మధార, తిరుపతి తదితర ఎస్టీఓ పరిధిలో రెండవ తేదీని అంటే 1వ తేదీ ఆదివారం కావడంతో రెండవ తేదీని జీతాలు, పెన్షన్లు జమ అవుతాయనేది తాజా సమాచారం అండి. బిల్లులలో కదలికను బట్టి మే నెలకు సంబంధించి జీతాలు, పెన్షన్లు ఎప్పటికప్పుడు చెల్లింపుల తాజా అప్డేట్ అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటారు. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.